హలో అండి, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చూపిస్తా. ఈరోజు వచ్చేసి చేపల పులుసు, chapal fry చూపిస్తారండి. ఇదిగోండి, ఫ్రెష్గా చేపలు, బతికిన చేప దొరికిందని తీసుకొచ్చాడు. బతికిన చేప అయితేనే తీసుకొస్తాడు, లేకుంటే ఇక్కడ ఐస్ చేపలు దొరికితే అంత బాగుండవు. అందుకే బతికిన చేపలు దొరికినాయి లెక్క తీసుకొచ్చాడు ఈరోజు. ఇదిగోండి ఫ్రెష్ చేపలు. వీటిలో కొన్ని అయితే ఫ్రై చేస్తా, కొన్ని పులుసు పెడతా. ఫ్రైకి ఎప్పుడు కూడా అది పలసటి ముక్కలు తీసుకుంటా నేను, అవైతే తొందరగా వేగుతాయి కదా. అంటే పలసటి ముక్కలు తీసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇట్లాంటి ఇట్లాంటి తోక ముక్కలు కూడా ఫ్రై చేస్తాను, ఎందుకంటే పులుసులో ముళ్ళు ముళ్ళు తినలేరు పిల్లలు. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఫ్రై చేసేస్తా. పలసటని తీసిన పలసటని తొందరగా వేగిపోతాయి కదా, ఇవి ఫ్రై చేస్తా. ఇంతవరకు అయితే పులుసు పెట్టేస్తా. ఇదిగోండి, మీ పూటకి ఇదిగో అన్నం వండిన. ఇక్కడ సాంబార్ అయితే నైట్ సాంబార్ ఉంది. ఇంకా చేపలు అయితే ఫ్రై చేస్తాను. ఈ చేపలు ఫ్రై చేస్తా, ఇంకా నా సాంబార్లోకి తినేస్తారు ఈ పూటకి. ఇక దీంట్లోకి వచ్చేసి పసుపు, ఉప్పు, కారం కలిపి పెడతా నేను. ఇంకా ఏమైనాండి అల్లం పేస్ట్ అవైతే ఏమైనా నేను. ఇక పసుపు, ఇక ఏమైతే వేయను, ఇంతవరకే వేస్తా. మా పిల్లలు ఏం తినరండి, ఇష్టం వచ్చినట్టు వేస్తే. ఇదిగో ఉప్పు చూపెట్టు దగ్గర రాని. అల్లం పేస్ట్ ఏమైనా నేను ఉత్తి పసుపు, ఉప్పు, కారం అంతే వేస్తా. వాళ్ళు పిల్లలు తినేదే చూడాలి కదా, మనం ఇష్టం వచ్చినట్టు వేసుకుంటే వాళ్ళు తినకపోతే మనం చేసుకునేది పిల్లలకే కదండి. కారం లైట్గా వేస్తా. ఇదిగోండి, మంచిగా ముక్కలుగా పట్టించేసుకుంటే బాగా కలిపి చూస్తామా? ఇదిగోండి, మొత్తం కలిపి పెట్టేసిన కదా, ఫ్రై చేసేస్తా. ఇదిగోండి ఆయిల్. నేను నేను సరిపడానే వేసుకుంటానండి ఆయిల్. ఎక్కువ వేసుకొని ఆ నూనె మళ్ళీ పక్కన పెట్టుకొని దాన్ని మళ్ళీ ఫ్రై చేసి ఎందుకు హెల్త్ పాడు చేసుకోవడం. కరెక్ట్గా చేపల వరకు ఆయిల్ వేసుకొని వేయించుకుంటాను నేను.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇది ఇది వేగుతూ ఉంటే ఉన్న పులుసు చేపలో కూడా ఉప్పు పసుపు కారం వేసి కలిపి పెట్టేసుకుంటే ఖరాబ్ కాకుండా ఉంటే ఎప్పుడైనా చేసి పెట్టుకోవచ్చు. ఇదిగోండి పసుపు, ఉప్పు, కారం కలిపి పెట్టేసుకున్నామంటే మనం నిదానంగా తర్వాత అయినా చేసుకోవచ్చు, పాడవకుండా ఉంటాయి. ఉప్పు పసుపు కారం వేసినా కదా, తర్వాతైనా చేసుకోవచ్చు. ఇవి కలిపి పెట్టేసుకుంటే పాడవకుండా ఉంటాయి.
ఇదిగోండి రెండో పక్క కూడా తిప్పిన మంచిగా ఫ్రై అయితే మా పిల్లలు ఆకలి అంటున్నారు పాప, ముందు వాళ్ళకి పెట్టేస్తా. ఇది పెట్టేసి మీకు తర్వాత మళ్ళీ చేపల పులుసు ఎట్లా పెట్టేది మళ్ళీ చూపిస్తా. ఇదిగోండి వేగి పని తీసేస్తున్నా ఇవి. వేడి కాలిపోతుంది, ఎమ్మి ఎమ్మిగా ఉంది ఫ్రై, సూపర్. ఎట్లుంది? సూపర్ ఉంది, బాగుంది, సూపర్ అంటే ఫ్రై. పచ్చళ్ళు, టమాటా పచ్చళ్ళు కానీ పప్పుచారులో కానీ సాంబార్ కానీ ఎప్పుడు చేసుకున్నా ఫ్రై మటుకు సూపర్ ఉంటుంది. భలే ఉంది, కరకరలాడుతున్నాయి. మా సాయం తీసుకుంటానే ఉన్నాడు. మమ్మయ్య రా అన్నం తిందురా, అచ్చులు పోస్తావా?
ఆడేం అవప అవపడినా అవపడలే. జూమ్ చేయాలమ్మా.
chapalfry రెడీ అయింది. ఈ పూటకి పిల్లలకి అన్నం పెట్టేస్తా. చేపల పులుసు నెక్స్ట్ వీడియో వస్తుంది, ఖచ్చితంగా చూడండి. మా వారు కొద్దిగా లేట్ అవుతుందంట, మేము ఆకలితో ఉండలేకున్నాం. ఇంకా ఆయన వచ్చినాక ఆయన కూడా చూపిస్తా మీకు. వీడియో తీసేది మా చిన్ని.
నేను వద్దులయ్యా, మీరు చూసుకోండి, నేను గది బాగలేనా.
ఏం కాదు, కొట్టరు మనం వచ్చి ఎవరు.
మీకోసమే చేస్తుంది వెయిటింగ్.